అందరికీ నమస్తే అండి. ప్రజాప్రతినిధులుగా సామాన్యులకు అవకాశం వస్తే, అంటే ప్రజల్లో నిత్యం ఉండే వాళ్ళకి, కార్యకర్త నాయకుడి స్థాయిలో ఉన్న వాళ్ళకి, ఒక సామాన్యులకు చట్టసభల్లో అవకాశం వస్తే ఆ అవకాశాన్ని ఎలా వాడుకోవచ్చు అనేది విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు నిరూపిస్తున్నారు. ఆయన యాక్చువల్లీ చాలా చాలా సింప్లిసిటీ, చాలా సాదాసీదా మనిషి. ఆయన ఇల్లు కూడా లావేరులో చూస్తే అర్థమవుద్ది ఆయన ఎంత సింప్లిసిటీ, ఆయన ఫ్యామిలీ ఏంటి, నేపథ్యం ఏంటి అనేది. ఒక సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ఎంపీ స్థాయికి వచ్చారు. ఫైనాన్షియల్గా కూడా ఇప్పుడున్న ఎంపీలందరిలో పోలిస్తే ఆయనే కాస్త వీక్. అయినా సరే పార్టీలో డిసిప్లైన్గా ఉన్నారు కాబట్టి, పార్టీలో విధేయతగా గత 20 ఏళ్ళు 25 ఏళ్ళుగా పనిచేశారు కాబట్టి ఆయనకి ఎంపీ సీట్ రావడం, ఆయన భారీ మెజార్టీతో గెలవడం ఇవన్నీ జరిగాయి. సో ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన తన ప్రత్యేకత అడుగడుగునా చాటుకుంటున్నారు. ప్రతి సందర్భంలో కూడా తన స్పెషాలిటీ ఏమిటనేది చూపిస్తున్నారు. ఆయన ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే మేబీ రిజల్ట్స్ వచ్చిన 4-5 రోజుల్లో అనుకుంటా, అక్కడ తాను చదువుకున్న ఊర్లో హై స్కూల్లో అక్కడ ఒక హాస్టల్ ఉంది. ఆ హాస్టల్కి వెళ్ళి అక్కడే రాత్రి నిద్రపోయారు. ఆ స్టూడెంట్స్తో మాట్లాడి, వార్డెన్స్తో మాట్లాడి, ఆ స్టూడెంట్స్తో అడిగి అసలు ఏంటి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మొత్తం మాట్లాడి, దానికి ఆ గ్రామంలో ఉన్న పెద్దల్ని మోటివేట్ చేసి వాళ్ళకి కావాల్సినవి సమకూర్చగలిగారు. ఆ తర్వాత రోజు కూడా ఇంకొక హాస్టల్ నిద్ర చేశారు. అది అయిపోయిన తర్వాత ఢిల్లీ కదా, అంతకుముందే రామోజీరావు గారి మరణం సమయంలో అనుకుంటా, రామోజీరావు గారిది నిలువెత్తు విగ్రహం ప్రతిష్ఠించడానికి దేశవ్యాప్తంగా ఈనాడు పత్రిక ఎక్కడెక్కడికైతే వెళ్తుందో, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై సహా ఎక్కడెక్కడైతే ఈనాడు పత్రిక ఉందో అన్ని చోట్ల కూడా రామోజీరావు గారి విగ్రహం ప్రతిష్ఠించడానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి అనుమతులు తీసుకొని ఆ విగ్రహాలు రూపొందిస్తున్నారు. ప్రస్తుతానికి జరుగుతుంది ఆ వర్క్. అదొకటి ఉండగా, మరోవైపు తను అంటే ఎవరికైనా సరే 24/7 అందుబాటులో ఉండడం, ఎవరు ఫోన్ చేసినా సరే ఇమీడియట్గా మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగే ఢిల్లీలో పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నప్పుడు కూడా ప్రమాణ స్వీకారానికి అచ్చ తెలుగు సాంప్రదాయంలో పంచ కట్టుకొని, లాల్చీ వేసుకొని, పసుపు రంగు లాల్చీ వేసుకొని సైకిల్ మీద వెళ్ళారు. అంటే పార్టీ సింబలు ప్లస్ తెలుగుదనము అన్నీ కూడా అక్కడ ఉట్టిపడేలాగా ఢిల్లీ వీధుల్లో సైకిల్ మీద తిరిగి ప్రమాణ స్వీకారం చేసి వచ్చారు. అట్లా అలాగే ఈ గ్యాప్లో ఈ 10 రోజుల వ్యవధిలోనే నలుగురు కేంద్ర మంత్రులను కలిశారు. రకరకాల సమస్యల మీద నలుగురు కేంద్ర మంత్రులను కలిసి రకరకాల అర్జీలు ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న సమస్యలను, తన నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యలను ఎంతో కొంత కేంద్ర పెద్దల దృష్టికి తీసుకువెళ్ళడంలో సక్సెస్ అవుతున్నారు. అలాగే తాజాగా ఎంపీగా తన మొదటి నెల వేతనాన్ని, ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశాక తనకి ఈ నెల 1,57,000 రూపాయల చెక్కు వచ్చింది. ఆ చెక్కుని అమరావతి నిర్మాణం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నిన్న అందించారు.
సో అంటే తనకు ఎంపీగా వేతనం వచ్చింది కాబట్టి తనకొద్దు, రాజధాని మనకి రాష్ట్రానికి అవసరం కాబట్టి రాజధాని నిర్మాణానికి ఉపయోగపడద్దని చెప్పి ఇచ్చారనమాట. అంటే ఎవరికీ లేనటువంటి ఆలోచనలు ఆయనకు వస్తున్నాయి. ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన కనిపిస్తుంది. ఏదో ఒకటి కొత్తదనం చేయాలి, లేదా ప్రజలకు అందుబాటులో ఉండడంలో కానీ, సర్వీస్ చేయడంలో కానీ, రాష్ట్రానికి ఉపయోగపడడంలో కానీ, పార్టీ పరంగా పార్టీకి ఉపయోగపడాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి, తన నియోజకవర్గానికి ఉపయోగపడాలి, తను నమ్ముకున్న తనలాంటి కార్యకర్తలకు ఉపయోగపడాలి అనే విధంగా ఏదో ఒక కొత్త ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయన ఎంపీగా గెలిచినప్పటి నుంచి, రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దీనిలో మ్యాక్సిమం అంటే అన్నీ కూడా ఇటువైపు పార్టీ పెద్దలకు ఎక్కుతున్నాయి, నచ్చుతున్నాయి, అటువైపు ప్రజలను కూడా ఆకట్టుకుంటున్నాయి అన్నమాట. సో కొంచెం డిఫరెంట్గానే నెక్స్ట్ 5 years కూడా ఆయన ఇదే పంధాలో క్షేత్రస్థాయి సమస్యలను ఢిల్లీ స్థాయిలో లేవనెత్తుతారని ఆశిద్దాం. Thank you.